Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి ఐరన్ rekulu అండి. ఈ ఐరన్ rekulu అనేవి ఒక ఇంటి మొత్తానికి వేసుకుంటానికి ఎంత కాస్ట్ అవుతుంది అనేది తెలుసుకుందాం. అలాగే ఒక ఐరన్ రేకు కాస్ట్ అనేది ఎంత పడుతుందో కూడా తెలుసుకుందాం. అది కూడా సైజుల వారీగా 10 అడుగుల రేకు కాడి నుంచి 30 అడుగుల రేకు వరకు కూడా ఒక రేకు ధర ఎంత తీసుకుంటున్నారు అనేది తెలుసుకుందాం. అలాగే మొత్తం మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చినట్లయితే ఎంత కాస్ట్ అనేది పడుతుంది, లేకపోతే అదే మెటీరియల్ అనేది మనం విడివిడిగా అంటే rekulu విడిగా, పైపులు విడిగా, లేబర్ విడిగా ఇచ్చి చేయించుకునే పని అయితే అప్పుడు ఎంత కాస్ట్ అనేది పడుతుంది, ఇలా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. అలాగే ఒక ఇంటి మొత్తానికి రేకులకు బదులుగా స్లాబ్ అనేది వేసుకుంటే అప్పుడు ఎంత కాస్ట్ అవుతుంది, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో మనం క్లియర్గా అయితే తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ముందుగా ఒక రేక్ అనేది అసలు ఎంత కాస్ట్ పడుతుంది అనేది తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసరికి ఈ ఐరన్ రేకుల్లో వెడల్పు అనేది 3.5 అడుగు అనేది రావడం జరుగుతుంది. పొడవు విషయానికి వచ్చినట్లయితే మన యొక్క హౌస్ సైజుని బట్టి మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చు అనమాట. 10 అడుగులు ఉంటే 10 అడుగులు, 15 అడుగులు ఉంటే 15 అడుగులు, లేకపోతే 20 అడుగులు, 30 అడుగులు, ఇలా మీ హౌస్ యొక్క సైజుని బట్టి మనం చేయించుకోవచ్చు. దీని యొక్క కాస్ట్ అనేది ఎంత పడుతుంది అన్నట్లయితే ఇది 0.50 mm సైజులో మనం హౌస్ పైన వేసుకునే రేకు యొక్క థిక్నెస్ ఉంటే సరిపోతుంది, రేక్ అనేది బాగుంటుంది అనమాట. సో ఇలాంటి రేక్ అనేది ఒకటి తీసుకోవాలనుకున్నట్లయితే రన్నింగ్ ఫీట్ అంటే ఇవి స్క్వేర్ ఫీట్ లెక్కనైతే మనకి rekulu అనేవి బయట తీసుకుంటానికి ఉండదు, రన్నింగ్ ఫీట్ లెక్కనైతే ఇస్తారనమాట. స్క్వేర్ ఫీట్ లెక్కన మనకి మొత్తం మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది తీసుకుంటారు. సో ఇది రన్నింగ్ ఫీట్ లెక్కన తీసుకుంటారు. ఒక రన్నింగ్ ఫీట్కి వచ్చేసరికి 150 రూపాయల నుంచి 160 రూపాయలు, 170, 180 రూపాయల్లో కూడా మనకి మార్కెట్లో దొరుకుతున్నాయి. వాటి యొక్క బ్రాండ్స్ని బట్టి, వీటిలో చాలా రకాల కంపెనీలు అనేవి ఉంటాయి. ఆ కంపెనీని బట్టి మీరు తీసుకునే థిక్నెస్ని బట్టి ఇక్కడ కాస్ట్ అనేది వేరీ అవుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఒక రన్నింగ్ ఫీట్కి 160 రూపాయలు పెట్టి మనం తీసుకునే పని అయితే, అది ఒక 10 అడుగుల రేక్ అనేది మీరు తీసుకునే పని అయితే 1600 రూపాయల దాకా ఒక రేక్కి మాత్రమే మీకు ఖర్చు అనేది అవడం జరుగుతుంది. లేదు మీరు 15 అడుగులు అనేది తీసుకోవాలనుకున్నప్పుడు సేమ్ ఇదే 160 రూపాయలు పెట్టి తీసుకునేటప్పుడు మీకు 2400 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. లేదు మేము ఇక్కడ 20 అడుగులు తీసుకుందాం అనుకుంటున్నప్పుడు ఇదే 160 రూపాయలు అనేది పెట్టి మీరు తీసుకునే పని అయితే 3200 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. లేదు 30 అడుగులు పొడవు ఉండే రేక్ అనేది మీరు తీసుకోవాలనుకున్నప్పుడు అది కూడా 160 రూపాయలు చొప్పునే మనకి 4800 రూపాయల దాకా కాస్ట్ అనేది అవడం జరుగుతుంది. ఇలా ఒక రేకు యొక్క కాస్ట్ మీ హౌస్ యొక్క సైజుని బట్టి రన్నింగ్ ఫీటు 150 టు మనకి 180 రూపాయల లోపు మీరు ఎంతైనా తీసుకోవచ్చు, దాని యొక్క బ్రాండ్ని బట్టి అనమాట. ఇప్పుడు మనకి ఒక 30 అడుగులు వెడల్పు అలాగే ఒక 30 అడుగులు పొడవు ఉండే హౌస్ మొత్తానికి ఈ యొక్క ఐరన్ rekulu అనేవి వేసుకోవాలి అనుకున్నట్లయితే మనకి విడివిడిగా మెటీరియల్కి ఎంత అవుతుంది, మొత్తం మీద కాంట్రాక్ట్ ఇచ్చే పని అయితే ఎంత అవుతుంది అనేది చూద్దాం. 30 అడుగులు వెడల్పు, 30 అడుగులు పొడవు, 30 × 30 మనకి 900 స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా హౌస్ ఏరియా అనేది కవర్ అవడం జరుగుతుంది అనమాట. ఈ 900 స్క్వేర్ ఫీట్ ఏరియా మొత్తానికి కలుపుకొని మనకి 30 అడుగులు పొడవు ఉండే రేకులే చూసుకున్నట్లయితే 8 rekulu వరకు కూడా పడటం జరుగుతుంది అనమాట.
ఒక రేకు ధర అనేది మనం 160 రూపాయలు పెట్టే తీసుకునే పని అయితే ఇందాక చెప్పుకున్నట్టు 4800 కదా, ఆ విధంగా మనకి 8 తీసుకోవాల్సి వస్తుంది. 8 ఇంటూ 4800, 38,400 రూపాయల దాకా ఓన్లీ మీరు రేకులు అనేవి తీసుకుంటానికి మాత్రమే కాస్ట్ అనేది అవుతుంది. అలాగే వీటికి సంబంధించి మనం పైపులు అనేవి రేకుల పైన వేసుకుంటానికి తీసుకుంటాం. అంటే గోడల పైన వేసుకుంటానికి నిలువు పైపులు కావచ్చు, అడ్డం పైపులు కావచ్చు, మనం 2 అంగుళాల పైపులు లేకపోతే 4 అంగుళాల పైపులు రెండు కలిపి యూజ్ చేసుకునేటట్లు పైపులు అనేవి తీసుకుంటాం. ఈ పైపులు వచ్చేసరికి మనకి ఐరన్ పైపులు కేజీ లెక్కన మార్కెట్లో తీసుకుంటున్నారు. కేజీ ధర అనేది 100 రూపాయల నుంచి 110 రూపాయల వరకు కూడా మార్కెట్లో ఛార్జ్ చేస్తున్నారు. ఇవి కూడా ఏరియాని బట్టి కొంచెం అటు ఇటుగా మారుతూ ఉంటాయండి. సో మనకి ఇక్కడ మొత్తం కలుపుకొని 900 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వచ్చింది కాబట్టి దీని మొత్తానికి పైపులు అనేవి వేసుకోవాలి అనుకున్నట్లయితే ఇంచుమించుగా మీకు 200 నుండి 220 కేజీల వరకు కూడా ఆ పైపులకి సంబంధించిన ఐరన్ అనేది పడుతుందన్నమాట. ఒక కేజీ మనకి 100 రూపాయలు చొప్పునే చూసుకుందాం. 200 కేజీలకు వచ్చేసరికి 20,000 రూపాయల దాకా పైపుల వరకు మాత్రమే ఖర్చు అనేది అవడం జరుగుతుంది. ఇక అలాగే వీటికి సంబంధించిన మనకి ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి వాటికి సంబంధించి ఒక 5,000 రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే మొత్తం మనకి ఫిట్టింగ్ అనేది చేసి ఇవ్వటానికి, ఫిట్టింగ్ అంటే ఈ ఓన్లీ పైపులు అనేవి వెల్డింగ్ చేస్తారు. ఆ పైపులు వెల్డింగ్ చేసుకొని ఇక మిగతా రేకులన్నీ మనకి పైన వేసి వాటికి స్క్రూస్ అనేవి వేస్తారు. స్క్రూస్ వేసి వాటికి పైన సిలికాన్ అనేది పెడతారు. సో ఇలా మనకి రేకులు అనేవి ఇన్స్టాలేషన్ మొత్తం చేయడానికి కలుపుకొని మనకి 22,500 రూపాయల దాకా కాస్ట్ అనేది అవటం జరుగుతుంది అనమాట వీటి మొత్తానికి కలుపుకొని. ఇప్పుడు మనకి టోటల్ బడ్జెట్ అనేది ఎంత అవుతుంది అనేది చూసుకున్నట్లయితే మీరు విడివిడిగా తీసుకొని పైపులు విడిగా రేకులు విడిగా తీసుకొని చేయించుకునే పని అయితే ఇంచుమించుగా మీకు 85,900 రూపాయల దాకా కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. అదే మీరు మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది ఇచ్చేసినట్లయితే అప్పుడు ఎంత కాస్ట్ పడుతుంది అనేది తెలుసుకుందాం. ఈ మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది మనకి 90 రూపాయల నుంచి 110 రూపాయల వరకు కూడా చార్జ్ చేస్తున్నారు మార్కెట్లో. సో మనకి ఇక్కడ వచ్చేసరికి 30 ఇంటూ 30 సైజు, 30 అడుగుల పొడవు, 30 అడుగుల వెడల్పు, 900 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వచ్చింది కాబట్టి 900 ఇంటూ మీరు 90 రూపాయలు ఇచ్చే మీరు వర్క్ అనేది చేయించుకునే పని అయితే 81,000 దాకా మీకు ఖర్చు అనేది అవుతుంది. అదే మీరు 90 రూపాయలు కాకుండా 100 రూపాయలు ఇచ్చే ఈ మెటీరియల్ కాంట్రాక్ట్ వర్క్ అనేది చేయించుకునే పని అయితే దానికి సంబంధించి 90,000 రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది. లేదు 110 రూపాయలు ఇచ్చే మీరు ఈ వర్క్ మొత్తం చేయించుకునే పని అయితే ఇంచుమించుగా మీకు 99,000 రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది అనమాట. అంటే ఇంచుమించుగా 1,00,000 రూపాయల బడ్జెట్ దాకా మీకు అయ్యే ఛాన్స్ అనేది ఉంది. ఈ రేట్లు అనేవి మనకి కంపల్సరీ ఏరియాని బట్టి కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇప్పుడు మా ఏరియాలో 90 రూపాయలు చేశారు, మీ ఏరియాలో అదే రేటుకి చేస్తారని లేదు కదా. సో అక్కడ 100 రూపాయలు తీసుకోవచ్చు, అక్కడ ఉండే డిమాండ్ని బట్టి అనమాట. సో అలా కొంచెం బడ్జెట్ అనేది వేరీ అవుతూ ఉంటుందన్నమాట.
ఇవన్నీ కూడా మనకి ఈ రేకులకు సంబంధించిన కాస్ట్ యొక్క వివరాలు అనమాట. ఇప్పుడు మీకు ఒక సింగిల్ రేక్ ఎంత ఖర్చు అవుతుంది, అలాగే మనకి మెటీరియల్ అంతా సపరేట్గా తెచ్చుకొని వర్క్ అనేది మనం చేయించుకునే పని అయితే లేబర్ కాంట్రాక్ట్ ఇచ్చి ఎంత ఖర్చు అవుతుంది అనేది తెలిసింది. అలాగే ఫుల్గా మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది ఇచ్చేసినట్లయితే ఎంత బడ్జెట్ అవుతుంది అనేది తెలిసింది కదా. సో ఇదే ఏరియా మనకి ఇదే 900 స్క్వేర్ ఫీట్ ఏరియా. ఈ రేకులు కాకుండా మనం స్లాబ్ అనేది వేసుకోవాలి అనుకున్నట్లయితే ఇంచుమించుగా మీకు 2 లక్షల రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది. మీరు ఐరన్ రేకులు వేసుకొని పైపులు ఇవన్నీ చేసుకుంటే ఇంచుమించుగా 1,00,000 రూపాయలు అయితే దానికి డబల్ అవుతుంది అనమాట స్లాబ్ అనేది వేసుకోవాలనుకున్నట్లయితే. అంటే అక్కడ మళ్ళీ ఓన్లీ స్లాబ్ వర్క్ మాత్రమే, స్లాబ్కు సంబంధించి మళ్ళీ గోడలు అనేవి లేపుకోవాలి. కింద ఏమైనా ఇప్పుడు ఇది రేకులు అనేది రేకులు ఆల్రెడీ కింద సిమెంట్ రేకులు అనేవి ఉంటే లీక్ అవుతున్న కారణంగా పైన మరొక కప్ అనేది ఐరన్ రేకులు అనేవి వేసుకోవడం జరిగింది. ఇలా ఆల్రెడీ 3 హౌసెస్కి చేశాం కాబట్టి ఇవన్నీ ఎటువంటి లీకేజ్ అనేవి మిగతా హౌసెస్లకి రాలేదు కాబట్టి దాన్ని చూసి దాన్ని బట్టి ఈ మూడో హౌస్ కూడా వేయడం జరిగింది. ఆల్రెడీ ఈ హౌస్ పక్కన వేసిన రేకులు కూడా రేకుల పైన అంటే కప్పు పైన మరొక కప్పు వేసింది. దాని వీడియో కూడా మన ఛానల్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది, ఇంతకు ముందు ఉంటుంది చూడండి. సో ఇలా ఇది సక్సెస్ అయింది కాబట్టే ఈ పక్కన ఉన్న హౌస్ కూడా ఇదే విధంగా అయితే చేసుకోవడం జరిగింది అనమాట. దీనికి సంబంధించి లోపల ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది లేకుండా బయట మాత్రమే వర్క్ అనేది జరుగుతుంది అనమాట. అదే మీరు స్లాబ్ అనేది వేసుకోవాలనుకుంటే లైఫ్ అనేది వీటితో పోల్చుకున్నట్లయితే స్లాబ్ యొక్క లైఫ్ ఎక్కువ ఉన్నా సరే దానికి సంబంధించి మళ్ళీ గోడలు అనేవి హైట్ లేపుకోవాలి, మళ్ళీ వాటికి కొంచెం ఖర్చు అనేది పెరుగుతుంది. లోపల మొత్తం ఖాళీ చేసేసి అక్కడి నుంచి ఫ్లోరింగ్ మీద నుంచి మనం రన్నర్లు ఇవన్నీ కూడా లేపుకోవాలన్నమాట. అంటే కర్రలు ఇవన్నీ కూడా పెట్టుకొని పైన మనం స్లాబ్ అనేది వేసుకోవాలి. కింద ఏదైనా ఫ్లోరింగ్ టైల్స్ మార్బుల్స్ ఉంటే అవి పగిలే ఛాన్స్ కూడా ఉంటుంది. లేకపోతే అవన్నీ ఖరాబ్ అయినా సరే మనం మళ్ళీ వాటికి సంబంధించిన వర్క్ అనేది చేయించుకోవాలి. అక్కడ మనకి బడ్జెట్ అనేది పెరగడం జరుగుతుంది. మళ్ళీ హౌస్ మొత్తం కూడా ఖాళీ చేసి ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇలా చాలా డిఫరెన్స్ మనం ఆలోచించుకోవాలి. అన్ని విధాలుగా ఆలోచించుకుంటేనే మనం స్లాబ్కి అనేది వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. లేకపోయినట్లయితే మీకు నార్మల్గా సిమెంట్ రేకులు ఇలాంటివి పాతబడినట్లయితే వాటిని తీసేసే పని అయినా సరే మీకు లోపల ఉండే సీలింగ్స్ కావచ్చు, లోపల ఉండే మనుషులకు కావచ్చు, ఇబ్బంది కలగకుండా ఉండాలనుకున్నట్లయితే ఇలా రేకుల పైన రేకులు అనేవి వేసేసుకుంటే నో ప్రాబ్లం, ఇబ్బంది ఏమి ఉండదు. రేకుల పైనుంచి వాటర్ లీకేజీలు అవుతున్నాయి, ఇంకా ఎన్ని వర్కులు చేయించినా మాకు వాటర్ లీకేజ్ కంపల్సరీ అవుతూనే ఉన్నాయి అనుకున్న వాళ్ళు ఇలా ఒకసారి చేసి చూడండి. మీకు పర్ఫెక్ట్గా మీ యొక్క లీకేజ్ సమస్యలు అనేవి మీ రేకుల నుంచి కిందకైతే రాకుండా ఉంటాయి అన్నమాట. ఇక అలాగే స్లాబ్ అనేది వేసుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో నేను చెప్పుకున్నాను కదా. వాటితో పాటుగా ఆ స్లాబ్ అనేది తట్టుకోగలవా మన గోడలు లేదా అనేది కూడా మనం చెక్ చేసుకోవాలన్నమాట. మీరు స్లాబ్ అనేది వేసుకుంటే గోడలు తట్టుకోలేకపోతే మళ్ళీ గోడలు క్రాకులు వచ్చి పగిలిపోవడం ఇలాంటి ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించుకొని మాత్రమే మనం ముందు స్టెప్ అనేది తీసుకోవాలి. లేదు మీరు ఇంతకు ముందు rekula shed అనేది కట్టుకునేటప్పుడే ముందు ఫ్యూచర్ ప్లాన్గా పిల్లర్స్ అనేవి వేయించుకొని ఉన్నట్లయితే నిరభ్యంతరంగా పిల్లర్స్ అనేవి కొంచెం రేస్ చేసుకొని పర్మనెంట్గా ఉండేటట్లు స్లాబ్ అనేది వేసుకోవటం బెస్ట్ ఆప్షన్ అయితే అవుతుంది. కాకపోతే కొంచెం బడ్జెట్ ఎక్కువైనా అదే బెటర్ చాయిస్ అయితే అవుతుంది. లేదు బడ్జెట్ లేదు అనుకున్నప్పుడు హౌస్కి సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి అనుకున్నప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు క్లియర్గా అర్థమైందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.